గురువారికి నమస్కారం. హనుమాను మాల, అయ్యప్ప మాల, ఇలా రకరకాల మాలలు వేసుకున్న వాళ్ళు జీవహింస చేయవచ్చా? అసలు మాల వెయ్యని వాడే జీవహింస చేయొద్దని చెప్పారు కదా, ఇంకా మాల దాకెందుకు పోతారు? మనం చేసేటివన్నీ తప్పులే, దానికి ప్రశ్నలు మళ్ళీ. తప్పని తెలుసు, నేను మాల వేశాను, నా వృత్తి ఏమిటి, వ్యాపారం, నా వ్యాపారం ఏమిటి? కొట్టి అమ్ముకోవడం అంటే జీవహింస చేయడమే. నేనెవడేమన్నాడు మాల? నీ వ్యాపారం అదైనప్పుడు నోరు మూసుకుని ఉండొచ్చు కదా, మాల వెయ్యడం ఎందుకు, వృత్తి అని చెయ్యడం ఎందుకు? అసలు మాల వెయ్యకుండా చేయడమే తప్పది. అదే ఒక తప్పంటే తర్వాత ఏం తప్పు చేస్తున్నావు? మాల వేసి మాలలో వృత్తి అని చెప్పుకొని చేస్తున్నావే. నిజంగా చెప్తున్నాను, పరమ బ్రహ్మ రాక్షసులే పుడతారు వీళ్ళు. మరో జన్మలో దారుణాతి దారుణమైనటువంటి జన్మలు పుడతారు. ఇది నేను చెప్పట్లేదు, గరుడ పురాణం చదవండి. జీవహింస చేస్తే మనుష్యుడికి ఏ శిక్షలు పడతాయో చదవండి, తెలుస్తుంది. కర్మ సిద్ధాంతం చదవండి, తెలుస్తుంది మీకు. దానికి అందమైన పేర్లు, మళ్ళీ ఏం పేర్లు? నా వృత్తి అండి ఇది, నా జాబ్ అండి, చేసుకో. ఎవడద్దంటున్నాడు? మాలేమని చెప్పాడా నీ వృత్తి? మాలేస్తూనే ఉందా నియమం? మాల వెయ్యకుండా కూడా నువ్వు నియమంగా ఉండవచ్చు. మాల వెయ్యకుండా రోజు బ్రహ్మముహూర్తంలో లే, దీపారాధన చేయి, జపం చేయి, అసత్యం ఆడకు, సత్యాన్ని పట్టుకో, తల్లిదండ్రులను గౌరవించు, నీ భార్య పిల్లలను గౌరవించు, సమాజానికి పరోపకారం చేయి. ఇది మాల వేసిన దానికంటే ఎక్కువ ఫలితాలను తీసుకొచ్చి పెడుతుందని చెప్పింది శాస్త్రం. ఇది చేయకుండా అదెందుకు అంటే టైం పాస్. మాల వేయడం టైం పాస్. బాధ, ఒక్కొక్కరు మాలలు వేసి చూస్తుంటే బాధ కలుగుతుంది. అయ్యో, మాలలు వేయకుండానే పాపం చేసుకుంటున్నారు, ఈ పాపం పోతుంది అనుకుంటే ఇంకో పాపం తెచ్చుకుంటున్నారు మాలలు వేసి. దయచేసి మాలలు వేసిన స్వాములు, మీరు మాలలు వేస్తే అసత్యం ఆడకండి. మీ వృత్తి ఒకవేళ జీవహింస అయితే మానుకోండి. దయచేసి మానుకొని మాల వేసి ఇరవై ఒక్క రోజు కూడా వేయద్దు. పదకొండు రోజుల మాల లేదు, ఇరవై ఒక్క రోజుల మాల లేదు. ఘంటాపదంగా చెప్తుంది శాస్త్రం. ఇవన్నీ మనం కల్పించుకున్నటువంటివి. నలభై ఒక్క రోజు మాల మాత్రమే ఉన్నది, దాన్ని మండల కాలం అంటారు. నలభై ఒక్కటి ఎందుకు చెప్పారు? నువ్వు ఒక ఇరవై రోజులు ధ్యానమందు నిలబడకపోతే ఇరవై రోజులు సాధన చేస్తావు, ఇరవై ఒక్క రోజు ఖచ్చితంగా నిలబడుతుంది, అందుకైనా తరిస్తావయ్యా, అందుకు నలభై ఒక్క రోజు మాల వెయ్యా అన్నారు. పదకొండు రోజులు మాల వేస్తే ఎక్కడ తరిస్తావు? ఎక్కడ నీ మనసు నిలబెడతావు? కొన్ని సంవత్సరాల నుండి బంధాల్లో పట్టుకొని, అబద్ధాలు ఆడి, బాధ్యతల్లో పట్టుకొని హింస పడి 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 ఏదో రిలాక్స్ అయిదామని వచ్చావు.
నువ్వు రిలాక్స్ అవుతున్నావు, ఇంకా భగవంతుని హింసిస్తున్నావు మాలలు వేసి. దయచేసి మానుకోండి. ఇరవై ఒక్క రోజు పదకొండు రోజులు మాలలు తీసేయండి, వెయ్యకండి. మీకు చేతనైతే నలభై ఒక్క రోజు వెయ్యండి, సత్యంగా ఉండండి. అది కూడా చేత కాకపోతే ఇందాక చెప్పినట్టుగా చేయండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్. బ్రహ్మహత్య పాతకం వీళ్ళని పట్టుకుంటుంది, ఖచ్చితంగా మరో జన్మలో అనుభవిస్తారు. ఏమి ఇబ్బంది లేదు, ధైర్యంగా చెప్పవచ్చు.